తర్వాత ఏమొచ్చిందంటే ఆయన హృదయంలో? కొంచెం గట్టి చెప్పండి. గర్వం. బాగా డబ్బు వచ్చిన మనిషికి ఏమొస్తుంది తెలుసా? గర్వం. అనుకున్నదల్లా సాధిస్తున్న మనిషికి ఏమొస్తుంది తెలుసా? గర్వం. ఇంకా దేవుడితో నాకు అవసరం ఏంటి? ఆరోగ్యం బాగుంది, డబ్బు బాగుంది, ఏదైనా రోగం వస్తే నేను హాస్పిటల్ పెడుతున్నాను, అన్నీ అన్నీ నాతోనే అయిపోతున్నాయి, దేవుడితో నాకేంటి? గర్వం వచ్చేస్తుంది. కానీ దావీదు భక్తుని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భూమి మీద ఆయన ధనవంతుడే, భూమి మీద ఆయన ధనవంతుడు, భూమి మీద గొప్ప స్థితిలో ఉన్నాడు. నలభై సంవత్సరాలు రాజుగా ఏలుబడి చేసి ఐదేళ్లకే మనోళ్ళు కుబేరులు అయిపోతున్నారు, కోటీశ్వరులు అయిపోతున్నారు, కోటాను కోట్లు అయిపోతున్నారు. ఐదేళ్లకే ఇలా అయిపోతున్నారు. నలభై ఏళ్ళు ఏకదాటిగా రాజుగా పరిపాలన చేసిన వ్యక్తి బేదోడు ఎలా అవుతాడు? అంత ధనవంతుడు దేవుని ఎదుట ఎలా ఉన్నాడంటే దీనుడుగా ఉన్నాడట. సమూయేలు గ్రంథంలో రాయబడి ఉంటుంది, రెఫరెన్స్ కరెక్ట్ వచనం గుర్తులేదు కానీ అక్కడ ఉంది. దావీదు రాజు లోపల ప్రవేశించి కూర్చుండి దేవుని ఎదుట ఇలాగ ప్రార్థన చేసాను అని ఉంటుంది. మందిరములోనికి వచ్చి దావీదు రాజు మందిరములోనికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడట. స్తోత్రం కలుగునుగాక. మనోళ్ళు ఏమండి, దావీదు రాజు అయ్యుండి దేవుని మందిరంలో వచ్చి ప్రార్థన చేస్తున్నాడట. స్తోత్రం కలుగునుగాక. అందుకే దావీదు గురించి దేవుడు ఏమంటాడంటే, నా ఇష్టానుసారుడు, నా హృదయానుసారుడైన మనుషుడు, ఆయన అంటే నాకు ఇష్టం, దావీదు అంటే నాకు ఇష్టం అంటాడు దేవుడు. దేవుడు అంటే ఇష్టం అంటాం మనం, ఎందుకంటే దేవుడి నుండి మనకు లాభాలు ఉన్నాయి. కానీ దేవుడు అంటాడు దావీదు అంటే ఇష్టం నాకు అంటాడు. I love you Jesus అని మనం అంటాం. దేవుడు అంటాడు I love you దావీదు అంటాడు. ఎందుకో తెలుసా? దావీదు ఎప్పుడు దేవునికి ఇష్టంగా బ్రతికేవాడు. దావీదు దేవుడు ఎప్పుడు కనపరిచేవాడు, దేవుడు ఎప్పుడు కనపరుస్తూ ఉంటాడు. రోజు ఏడు మార్లు స్తోత్రాలు చెప్తా ఉంటాడు, స్తోత్రాలు ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఎన్ని పంచాయతీలున్నా, ఎన్ని గొడవలున్నా, ఎన్ని యుద్ధాలున్నా, భార్యలున్నా, పిల్లలున్నా, ఎన్ని సమస్యలున్నా ఫస్ట్ దేవుడు, తర్వాత కుటుంబం, తర్వాత రాజ్యం. ఫస్ట్ దేవుడు, మొదటి ప్రాధాన్యత దేవునికి ఇస్తాడు ఆయన. ప్రియమైన సంగమా, నీవు నేను కూడా అదే ప్రాధాన్యతతో ఉంటే దేవుడు దావీదునకు చూపిన కృప మనకు కూడా చూపుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, నిర్గమకాండంలో ప్రజలు ప్రార్థన చేస్తున్నారు, ప్రకటన గ్రంథంలో ప్రజలు దేవుని దూషిస్తున్నారు, దేవుని దూషిస్తున్నారు. సరే, ఇక్కడ దావీదు దగ్గరకు వద్దాం మనం. దావీదు ఎంతగా ప్రభుని వేడుకుంటున్నాడు, ప్రభుని స్తుతిస్తున్నాడు, ప్రభుని ప్రార్థిస్తున్నాడు. రెండవ వచనం ఎనభై ఆరు రెండు, నేను నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడుము, నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము.
నేను నీ నా ప్రాణము నా దేవా, నమ్మికొని
మూడు, ప్రభువా దినమెల్ల నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణించుము.
ప్రభువా, దినమెల్లా నీకు కరుణింపుము.
ఆ ప్రభువా నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయము, సంతోషింపజేయము.
ప్రభువా, నా ప్రాణము నీ సేవకుని ప్రాణము సంతోషించు.
నీ డబ్బు యాపటనుకుంటున్నావు? స్తోత్రం కలుగును గాక. దేవుడు కాపాడాలి మనలను. అది దావీదుకు అర్థమైంది, దావీదుకు అర్థమైంది. నా చుట్టూ సైన్యం ఉన్నారులే నన్ను కాపాడడానికి, రే మీరు ఎంతరా? ఓ మన భారతదేశం ఆ చైనా చైనా వాళ్ళు బార్డర్ దగ్గర సైన్య వాళ్ళ సైనికులు మన సైనికులు నెట్టుకుంటా ఉంటారు. అప్పుడు వెంటనే మనోళ్ళు టీవీలు వేస్తారు తెలుసా, మన దగ్గర ఇన్ని బాంబర్లు ఉన్నాయి, మన దగ్గర ఇన్ని బాంబులు ఉన్నాయి, మన దగ్గర ఇన్ని జెట్ ఫైటర్లు ఉన్నాయి, మన దగ్గర ఇన్ని ఇంతమంది సైనికులు ఉన్నారు, మన సైన్యం ఎంత, వాళ్ళ సైన్యం ఎంత, మన దగ్గర ఇన్ని మన దగ్గర ఇంత సైన్యం ఉంది కనుక, ఇన్ని బాంబులు ఉన్నాయి కనుక భారతీయులారా మీరేం భయపడకండి, చైనా వాళ్ళని మనం తుక్కురాక కొడతామంటాడు. భారతీయులారా ప్రార్థన చేయండి దేవుడికి అని చెప్పే రాజు ఎవడు కనపడట్లే నాకు.
ఆ ఓడలో ఉన్నవాడన్న ఒక మాట అన్నాడు, ఏమని? ఏ దేవునికి ఆ దేవునికి మాట్లాడు. యోనా దగ్గరమ్మా ఆ ఓడెక్కడా అనుకుంటున్నారేంది? నేను ఎటు వెళ్తానంట రావాలి నా ఎంట మీరు. ఆ ఓడ నాయకుడు వచ్చి ఏమన్నాడు? మీరు ఏ ఏ ఇది ఎందుకు సంభవించిందో తెలియదు, ఎవరు ఏ దేవుడికి ప్రార్థన చేస్తారో ఆ దేవునికి ప్రార్థన చేయండి, ఈ ఓడ తప్పించబడుతుంది, మనం బ్రతుకుతాం అని కనీసం ఓడ నాయకుడు అని అన్నాడు. కానీ ఈ దేశ నాయకులు మాత్రం మనుషుల బలాన్ని చూపిస్తున్నారు, సైనికుల బలాన్ని చూపిస్తున్నారు, ఆ బాంబులు చూపిస్తున్నారు, యుద్ధ ట్యాంకర్లు చూపిస్తున్నారు, జెట్ ఫైటర్లు విమానాలు చూపిస్తున్నారు. ఇప్పుడు ఆ భారతంబుల పొదిలో చేర్చబడినటువంటి రష్యా ఫైటర్ అది గనక యుద్ధ రంగంలో దిగితే బేభత్సమే అంటాడు. ఊరిని బేభత్సం పాడుగాను ఆ నడిపెట్టేవాడే చస్తే గుండె ఆగి ఇక పెద్ద బేభత్సం అయితే అప్పుడు అంతే కదా. వాడు బాంబులు ఆన్ చేసినాక వాడు ఊపిరి బిగబట్టి అడు అటు తిప్పేదాన్ని ఇటు తిప్పిండు అనుకో, మనం లేస్తుంది అది. దావీదు ధైర్యం, దావీదు విశ్వాసం డబ్బు మీద కాదు, సైనికుల మీద కూడా కాదు, మనుషుల మీద కాదు. తనకొకటి బాగా అర్థమైంది, దేవుడు కాపాడకుండా, దేవుడు రక్షించకుండా, దేవుడు జయమీయకుండా, దేవుడు మేలు చేయకుండా. తనకు బాగా అర్థమైపోయింది. కన్న తండ్రి ఎక్కడ పెట్టాడండి? గొర్రెల దగ్గర పెట్టాడు. డేయ్, నువ్వు యుద్ధానికి పనికిరావు, నువ్వు పొట్టుకున్నావు, చిన్నగున్నావు, కండలు తక్కువ ఉన్నాయి, నువ్వు యుద్ధానికి పనికిరావు. మీ అన్నదమ్ములు బాగా బాక్సింగ్ చేశారు, తిన్నారు, ఏం చేశారు, బాగా కండలు సంపాదించారు, వారు సైన్యంలో ఉంటారు, నువ్వు గొర్రెలు గాయ గొర్రెలు గాయటానికి ఎత్తుకు లాగా ఉండాల్సిన అవసరం ఏమి? కన్న తండ్రి పక్కన పెట్టాడు. కానీ నా పరలోకపు తండ్రి నన్ను రాజును చేశాడు. స్తోత్రం కలుగునుగాక. అడవిలో ఉండగా ఒక సింహం వస్తే దాన్ని చీల్చివేయడానికి నాకు సహాయం చేశాడు. ఒక ఎలుగుబంటి వస్తే చీల్చివేయడానికి నాకు సహాయం చేశాడు. నా తండ్రి నా దేవుని వలన జరుగుతుంది నా జీవితంలో ఏది జరిగినా అనేది అర్థమైన దావీదు ఎప్పుడు కూడా తన బలము మీద, ఎప్పుడు కూడా తన సైన్యం మీద, ఎప్పుడు కూడా తన తెలివితేటల మీద ఆధారపడలేదు. ఆధార ఒకసారి ఆధారపడ్డాడు, అది కూడా జరిగింది. మానవుడు కదా, తప్పిదం జరిగింది అది కూడా. ఒకసారి యుద్ధానికి వెళ్దాం, సైన్యాన్ని లెక్క పెట్టన్నాడు. అక్కడ నవ నాతాను ప్రవక్త ఉన్నాడు. నా రాజా కటకట, నీవేనా ఈ మాట మాట్లాడేది? ఇది చెయ్యొచ్చా? యెహోవా కాలు బలముతో యుద్ధము జయించేవాడు కాదు, గుర్రముల కాలు బలమందలి యెహోవా ఆనందించువాడు కాదు. నువ్వు సైన్యాన్ని లెక్కబెట్టి యుద్ధానికి వెళ్తావా? నీ బలంతో జయిస్తావా నీవు? రాజు ఆజ్ఞ ఆజ్ఞ, ఏయ్ వెళ్ళి చెప్పు అన్నాడు. మొత్తం సైనికులందరూ లెక్క పెట్టి వచ్చాడు. ఆ దెబ్బ మీదనే లక్ష యాభై వేలు లక్ష ఎనభై వేలు చచ్చిపోయారు. అప్పుడు మోకరించి ప్రార్థన చేస్తాడు, దేవా పొరపాటు జరిగిందయ్యా, మనుషుల బలం మీద నేను ఆధారపడ్డాను, తప్పు చేసింది నేను, గొర్రెల వంటి వీరేం చేశారు, వారిని హతమార్చడం ఆపి నన్ను శిక్షించు అని పశ్చాత్తాపడ్డాడు. ఒక్కసారి మిస్టేక్ జరిగింది, ఇక మరెన్నడూ ఆ మిస్టేక్ అవకాశం లేదు. దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. దేవా దీనుడను దరిద్రుడను నీ భక్తుడను. ఎంత మంచి పదాలు ఉపయోగించుకున్నాడు. దీనుడను ఏమి లేని వాడను, నీ భక్తుడను, ఇంకా కిందికి వచ్చి నీ సేవకుని అంటాడు. ఒకసారి చూడండి
రెండు రెండవ నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవ నీ సేవ
రెండవ వచనమా? నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము. సేవకుడు సేవించువాడు, నిత్యము సేవి. దానియేలు దగ్గర అంటాడు నెబుకద్నెజరు, నిత్యము సేవించుచున్న నీ దేవుడు, నీవు నిత్యము సేవిస్తున్నావు కదా, ప్రార్థన చేయొద్దురా అన్న ప్రార్థన చేస్తావు కదా, పాట పాడొద్దురన్న పాట పాడతావు కదా, ఎప్పుడు దైవభక్తి, దైవ ధ్యానము, దైవ పాపం ఆ దేవుని సంగతిలోనే ఇమిడి ఇమిడిపోయి ఉన్నావు కదా, ఆ దేవుడు నిన్ను రక్షించాడా అని అడుగుతాడు. సేవించడం అంటే నిత్యము ఆయన పాదసేవలో, ఆయన పాద పూజలో, ఆయన ఆరాధించడంలో నిలిచి ఉండడమే సేవించడము. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. నీ సేవకుని నేను, నీ భక్తుని నేను, నీ దాసుని నేను, నీకు విధేయుడును నేను, రక్షించయ్యా, రక్షించయ్యా. దేవుని గురించి ఏం చెప్తున్నాడు? దేవుని మనసు గురించి ఐదో వచనం నుండి, ప్రభువా నీవు దయాళుడవు, దయాళుడవు.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు,
దేవుణ్ణి ఎలా ఎరిగి ఉన్నాడు ఈయన? దయాళుడు. దేవుడు దయగలిగిన వాడు, దేవుడు దయగలిగిన వాడు, దయగలిగిన వాడు, మంచివాడు ఆయన. దేవుడు మంచివాడు, క్షమించడానికి సిద్ధమైన మనసు. ఆ మాట అంటాడు ఎందుకు? మానవ మాత్రంలో కదండి, తెలిసి తెలియక ఉప్పు కానో పప్పు కానో, భార్య కానో బిడ్డ కానో, కోడి కానో కుక్క కానో, పక్కింటి కానో, ఎక్కడో ఒక్కడ నోరు జారామా, కోప్పడ్డామా, ఆవేశపడ్డామా, తొందరపడ్డామా, బలహీనమయ్యామా, దేవా నువ్వు క్షమించగలిగిన దేవుడవు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. నీకు ఆయాసకరమైనది, నిన్ను బాధ పెట్టేది నా లోపల ఏమైనా ఉందేమో, నన్ను క్షమించు, నన్ను కనికరించు, నన్ను రక్షించు, ఈ ప్రాణాపాయ పరిస్థితిని నన్ను విడిపించయ్యా అని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని గురించి చక్కగా చెప్తున్నాడు. దయాళుడు, క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడు, నీకు మొర్రపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గల దేవుడు.
క్షమించుటకు సిద్ధమైన మనసు, నీకు మొరపెట్టు వారి అందరి ఎడల కృపాశ కృపాతిశయము గల వాడవు.
ఒక్కొక్క మాట చూడండి, దయగలవాడు, క్షమించేవాడు, కృప కలిగిన వాడు. ఆ ఆరో వచనం, యెహోవా నా ప్రార్థన ప్రార్థనకు చెవియొగ్గుము, ఆలకింపుము, ఉత్తరమిమ్ము,
యెహోవా నా ప్రార్థన ప్రార్థనకు నా మనవుల ధ్వని ఆలకింపుము. నీవు నాకు ఉత్తరం ఇచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను.
ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను.
నా ఆపత్కాలం నేను నీకు మొరపెట్టెదను.
కొంతమంది అక్కడక్కడ, ఒకరోజు అబ్రహాం ఆటో ఎక్కాను నేను, ఎవరో ఒక తొడిదలు కూడా అక్క ఒక అక్క ఎక్కింది. అబ్రహాం విశ్వాసి, నేను అయ్యగారు, ఎక్కినాం కూడా విశ్వాసి. అన్న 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 ఏమైందమ్మా, ఇల్లు దాటిపోతుంది ఇక్కడ ఆపన్నా. అబ్రహాం తెలిసి అడుగుతాడో తెలవడుతాడో కానీ వాళ్ళ ఎదుటోళ్ళు మాట్లాడేటట్టు చేయాలనే ప్రయత్నం చేస్తాను అనుకుంటా నేను. అక్క ఇది మంత్రగాని ఇల్లు అక్క, ఏడు ఆపమంటున్నావు అంటాను నేను.
ఇది మంత్రగాని లెక్క అంటే అన్న అన్న ఇక్కడే ఆపన్నా, అక్క మీరు క్రిస్టియన్ కదా. ఈ ఇప్పుడు ఆయన ఆమె బాధ ఆయనది, ఈయన బాధ ఆయనది. స్తోత్రం కలుగును గాక. క్రిస్టియనే కానీ మేము తాయెత్తలు కట్టుకుంటాం, ప్రార్థన కూడా పోతామన్నా. ఇదంతా నా కళ్ళ ముందు జరుగుతుంది. నేను ఒకసారి చెప్పకుండా ఊరుకుంటున్నా, అసలే కడుపు మనిషి నేను. నా మైండ్లో పడ్డది, నా చెవుల్లో పడ్డది పది మందికి చెప్పేటోళ్ళనే చెప్పేటోళ్ళలాగా చేసిండు నన్ను. నా మాట అర్థమైందా? నా కళ్ళ ముందే ఆమె వెళ్ళి తాయితలు కట్టుకొని వస్తా ఉంది. చెప్పాను నేను, నేను కూడా చెప్పా, వద్దమ్మా కట్టుకోకూడదు తప్పది అంటే. ఒక ఎందుకు కట్టించింది తెలుసా? పెద్ద కారణం ఏం లేదాడ. ఆ పిల్లకట్ట.